Fengal తుఫాను ప్రభావం తీవ్రంగా కొనసాగుతోంది. దీని కారణంగా రాష్ట్రంలోని 4 జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. మరో 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. చిత్తూరులోని అన్ని పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించారు. తుఫాన్ ప్రభావంతో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, నెల్లూరు జిల్లాల్లో అనేక చోట్ల భారీ నుంచి అతి భారీగా అక్కడక్కడ కుంభవృష్టిగా వర్షాలు కురిశాయి. ఈ రోజు దక్షిణ కోస్తా, రాయలసీమలో అనేక చోట్ల, ఉత్తర కోస్తాలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తుఫాను ప్రభావంతో కురిసిన వర్షాలకు వరి, పత్తి, మరికొన్ని పంటలకు భారీ నష్టం వాటిల్లింది. కోస్తాలో తీరం వెంబడి బలమైన గాలులు వీస్తున్నాయి. గత 4 రోజులుగా కురిసిన వర్షాలకు రాష్ట్రంలోని 4463 హెక్టార్లలో పంటలు ముంపునకు గురైనట్లు వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. రానున్న 48 గంటల్లో కోస్తా, రాయలసీమలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. తిరుమలలో వర్షంతో పాటుగా చలి కూడా బాగా పెరగడంతో చాలా మంది భక్తులు దర్శనం పూర్తి కాగానే తిరుగు ప్రయాణం అవుతున్నారు. దట్టమైన పొగమంచు తిరుమలను కప్పేసింది. రెండవ ఘాట్ రోడ్లో 14 నుంచి 15 కిలోమీటర్ల వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. వర్షాలకు తిరుమల కొండపై ఉన్న 5 డ్యాములు నిండిపోయాయి. మరో 2 రోజులు రాష్ట్రంలో పలుచోట్ల మోస్తరు వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది.